లైబీరియాకు చెందిన ఓ భారీ నౌక కేరళ సముద్ర తీరానికి ముప్పై ఎనిమిది నాటికల్ మైళ్ల దూరంలో సముద్రంలో మునిగిపోయింది. ఈ నౌకలో ప్రమాదకర రసాయనాలు సహా calcium carbide, diesel, furnace oil ఉండడంతో తీరరక్షక దళం అప్రమత్తమైంది. కొచ్చి తీరంలో హై అలర్ట్ ప్రకటించారు. నౌకలోని కంటైనర్ల నుంచి బయటకు వచ్చిన రసాయనాలు తీరం వైపునకు వస్తే తాకొద్దని ప్రజలను కేరళ విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. సముద్రం కలుషితమైతే వెంటనే స్పందించేందుకు తీర రక్షక దళం చర్యలు తీసుకుంది.
లైబీరియాకు చెందిన ఓ భారీ నౌక కేరళ సముద్ర తీరానికి ముప్పై ఎనిమిది నాటికల్ మైళ్ల దూరంలో శనివారం ప్రమాదానికి గురైంది. తాజాగా అది పూర్తిగా సముద్రంలో మునిగిపోయినట్లు ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రకటించింది. ఈ నౌకలో ఆరు వందల నలభై కంటైనర్లు ఉండగా వాటిలో పదమూడు కంటైనర్లలో ప్రమాదకరమైన రసాయనాలు, పన్నెండు కంటైనర్లలో కాల్షియం కార్బైడ్, మిగిలిన వాటిలో ఎనభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు మెట్రిక్ టన్నుల డీజిల్, మూడు వందల అరవై ఏడు పాయింట్ ఒక మెట్రిక్ టన్నుల ఫర్నేస్ ఆయిల్ ఉంది. ఇవి లీకైతే సముద్ర జలాలు తీవ్రంగా కలుషితమయ్యే ప్రమాదం ఉండడంతో అధికారులు కొచ్చి తీరంలో హై అలర్ట్ ప్రకటించారు. కంటైనర్ల నుంచి బయటకు వచ్చిన ఇంధనం తీరం వైపునకు వస్తే తాకొద్దని ప్రజలను కేరళ విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. సముద్ర జలాల్లో ఇంధనం లీకై ఎంతమేరకు వ్యాపించిందనే విషయాన్ని తెలుసుకోవడానికి ఆయిల్ స్పిల్ మ్యాపింగ్ టెక్నాలజీ వినియోగించే విమానం సముద్రంపై చక్కర్లు కొడుతోందని అధికారులు తెలిపారు. ఈ ఘటన కారణంగా తలెత్తే పర్యావరణ సమస్యలను ఎదుర్కోవడానికి ముందస్తుగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. సముద్రంలో కాలుష్యం తలెత్తితే వెంటనే స్పందించేందుకు సాక్ష్యం అనే ఓడను సంఘటనా స్థలిలో మోహరించారు. ఈ ఓడలో కాలుష్య ప్రతిస్పందన పరికరాలు ఉన్నాయి. కేరళలోని సముద్ర తీరం జీవ వైవిధ్యానికి నిలయంగా ఉంది. దేశంలో ప్రధాన పర్యాటక ఆకర్షణగా ఉంది. ఈ నేపథ్యంలో కేరళ ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ ఇండియన్ కోస్ట్ గార్డ్ అన్ని చర్యలు తీసుకుంటోంది. నూట ఎనభై నాలుగు మీటర్ల పొడవున్న ఎంఎస్సీ ఎల్సా త్రీ అనే లైబీరియాకు చెందిన ఈ భారీ నౌక శుక్రవారం కేరళలోని విజింజం పోర్టు నుంచి బయలుదేరింది. శనివారం మధ్యాహ్నానికి కొచ్చిన్కు చేరుకోవాల్సి ఉండగా కంటైనర్ నౌక సముద్రంలో మునగడాన్ని గమనించిన ఇండియన్ కోస్ట్ గార్డ్ వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టింది. తొలుత ఓ వైపునకు ఒరిగిపోయిన నౌక ఆ తర్వాత మునిగిపోయింది. దీంతో అందులోని కంటైనర్లు సముద్రంలో పడిపోయాయి. నౌకలో ఉన్న మొత్తం ఇరవై నాలుగు మంది సిబ్బందిని సురక్షితంగా తీరానికి చేర్చినట్లు అధికారులు పేర్కొన్నారు.